Hi everyone, welcome to Mittapalli Shirisha vlogs. ఈరోజు నేను చేపల పులుసు ఎలా చేస్తారనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ చేపల్ని గిన్నెలో వేసుకొని పసుపు ఉప్పు వేసి మంచిగా కలపాలన్నమాట. తర్వాత మూడు నాలుగు సార్లు మంచినీళ్ళతోటి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దాంట్లో మనము పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. దానికి సరిపడా చింతపండుని కూడా నానబెట్టుకోవాలన్నమాట. ఒక చి చిన్న మీడియం సైజు లెమన్ అంత చింతపండును నానబెట్టుకోవాలి. దీనికి మెయిన్ మసాలా ఇదే. ఆనియన్ని సన్న సెగ పైన కాల్చుకోవాలన్నమాట. తర్వాత ఈ ఈ కొబ్బరిని కూడా కాల్చుకోవాలి. అయితే కాల్చుకుంటే కొబ్బరికి అంతా నల్లగా వస్తుంది కదా, అది తీసేసాను అనమాట. ఎందుకంటే కలర్ చేంజ్ అవుతుంది కర్రీ కలర్ అని చెప్పేసి అది తీసేసాను అనమాట. తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అయితే నేను గసగసాలు ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడే గసగసాలు ఇంకా మెంతులు కూడా హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేయించి మిక్సీ జార్లో వేసుకున్నాను. కొబ్బరి, గసగసాలు, మెంతులు అన్ని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఈ ఆనియన్ని కూడా పైన పీల్ చేసేసి ఆ నల్లదంతా తీసేసి పొట్టంతా తీసేసి చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇది కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ పోసి గరం మసాలాలు వేయాలన్నమాట. అదే చెక్క, ఇలాచి, లవంగం, షాజీరా వేసి ఇంకా జీలకర్ర, ఇంకా ఆవాలు కూడా వేసి కొంచెం చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ కూడా వేయాలన్నమాట. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసాను అనమాట. తర్వాత ఇంకా పచ్చిమిర్చి కూడా వేసాను. తర్వాత అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసాను. తర్వాత అది ఫ్రై అయిన తర్వాత నేను ఇందాక ఆనియన్ పేస్ట్ కాల్చిన ఆనియన్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసాను అనమాట. దాంట్లో కొంచెం పసుపు వేసాను అంతే. తర్వాత అది కొంచెం కల్ ఇంకా కలిపేసిన తర్వాత దాంట్లో ఇప్పుడు నేను కొత్తిమీర కూడా వేస్తున్నాను చూడండి. వేసి అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత
ఫిష్కి మసాలా పట్టి పెట్టాం కదా, ఆ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టేసి వదిలేసేయాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని అందులో కొబ్బరి, గసగసాలు, మెంతులు పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని దాంట్లో మనము చింతపండు ఇందాక నానబెట్టాం కదా, ఆ చింతపండు పులుసు కూడా అందులో వేసేసుకొని ఒకసారి కలుపుకున్న కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేసేయాలి అంతే. మన fish curry రెడీ అయిపోతుంది. ఎలా ఉంది నా వీడియో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా ఈజీ. మా అమ్మ నేర్పించింది ఇది, నేను మీకు ఇలా వీడియో తీసి చూపిస్తున్నాను. Thank you for watching my video. Stay tune for more updates. Bye bye.